అవసరమున్న చోట అలయన్స్ క్లబ్ ఉంటుందని అలయన్స్ క్లబ్ జిల్లా గవర్నర్ గందె ఈశ్వర్ చరణ్ అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని పార్వతీదేవి ఆలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అలయన్స్ క్లబ్ సభ్యులతో కలిసి ఆయన మాట్లాడారు. అలయన్స్ క్లబ్లో చేసిన సేవలను గుర్తించి తనకు జిల్లా గవర్నర్గా అవకాశం కల్పించారని, గత బాధ్యులు చేసిన దానికంటే ఎక్కువ పనులు చేసి క్లబ్కు మంచి పేరు తీసుకువస్తానని తెలిపారు. ఈ నెల పన్నెండున శనివారం రోజున సిద్దిపేట వైశ్య భవనంలో నూతన కార్యవర్గ పదవీ బాధ్యతల స్వీకరణ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమానికి అలయన్స్ క్లబ్ సభ్యులు, అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
గవర్నర్గా ఇంతకుముందు చాలా చేశారు అలయన్స్ క్లబ్లో. నేను నా ఉద్దేశము వారికన్నా బాగా చేసి మంచి అలయన్స్ క్లబ్కు పేరు ప్రతిష్టలు తీసుకురావాలి. పెండ్లీలు, ఎడ్యుకేషన్ వాళ్ళకు, లేని వాళ్ళకు, ఆరోగ్య లేని వాళ్ళకు, మంచి ర్యాంక్ స్టూడెంట్స్కు, మెడికల్ స్టూడెంట్స్కు ఆర్థికంగా ఏదైనా సాయం చేసి వాళ్ళకు తోడ్పడాలని నా కోరిక. ఇంతకుముందు చేశారు బాగానే, వారికన్నా మెరుగుగా చేసి మా అలయన్స్ క్లబ్కు అందరికీ సభ్యులకు నన్ను నమ్మకంతో గవర్నర్గా చేసిన వారందరికీ తోడు ఉండి సహకరించి చేసి చేయాలని నా కోరిక ఉన్నది. మా సహకారాలు కూడా, మీ సహకారాలు కూడా మాకు పరిపూర్ణంగా ఉండాలని. పదకొండు గంటలకు స్థానిక సిద్దిపేట వైశ్య భవనం నందు ఇన్స్టలేషన్ అన్నది కనుక అందరూ ఖచ్చితంగా మా వచ్చి మమ్మల్ని ఆశ్రయించి రేపు చేసే కార్యక్రమాలను మాకు ప్రోత్సహించి మాకు ధైర్యం చేయగలరని కోరుతున్నాను.